హలో అండి అందరికీ. ఈరోజు స్పెషల్ చూసారా? chikenbiriyani చేశాను. మనకు ఓపిక ఉండి టైం ఉండి మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అది రెస్టారెంట్లో ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా చేసుకోవచ్చు. కొంచెం ఓపిక తీసుకుంటే ప్రాసెస్ అయితే కొంచెం పెద్దదే, కానీ మంచిగా తినాలి మనం ఇంట్లోనే అనుకుంటే ఇలా చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. నేను మా ఆయన ఈరోజు బిర్యానీ అయిపోయినాక బిర్యానీ ఛాలెంజ్ కూడా చేసాము, వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడైతే మనం బిర్యానీ ఎట్లా చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే కేజీ చికెన్ తీసుకున్నాను. ఇందులో స్పైసెస్ అన్నిటినీ యాడ్ చేసుకున్నాను. కారము, గరం మసాలా, బిర్యానీ మసాలా, ఉప్పు, పెరుగు, టమోటోలు, 2 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పుదీనా, కస్తూరి మేతి మన టేస్ట్కి తగినంతగా వేసుకునేసి లాస్ట్లో కొంచెము కలర్ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాము. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకు చికెన్ అనేది సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. సో ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాక 2 గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. ఈ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే శుభ్రంగా కడిగి నానబెట్టుకునేద్దాము. ఇలా నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనము స్టవ్ మీద వాటర్ పెట్టేసుకునేసి బిర్యానీ మసాలాలన్నీ ఉంటాయి కదా, షాజీరా, చెక్క, లవంగము, బిర్యానీ ఆకు, కొద్దిగా ఉప్పు వేసుకునేసి, లెమన్ ఒక హాఫ్ లెమన్ పిండుకునేసి కొంచెం నూనె వేసుకొని ఆ స్పైసెస్ అన్నీ ఆ వాటర్లో బాగా మరగాలి. అప్పుడు టేస్ట్ అనేది రైసు బాగా వస్తుంది. సో ఇప్పుడు అవి మరుగుతూ ఉంటాయి. మనము పక్కన ఇంకో స్టవ్ మీద పెనం పెట్టేసుకునేసి, అదే అండి కడాయి పెట్టేసుకునేసి అందులో మనకు బిర్యానీకి తగినంత నూనె వేసుకునేసి సన్నగా తరిగిన ఆనియన్స్, అంటే లావుగా ఉండకూడదు, సన్నగా తరుక్కోవాలా, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. అలా తరిగి ఆయిల్లో మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాము, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. సో అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక కొన్ని ఆనియన్స్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా పెట్టుకున్నాక ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఆ చికెన్ అంతా వేసేసి కరెక్ట్గా ఒక 5 మినిట్స్ అట్లా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు పక్కన మనకు వాటర్ అంతా మరిగిపోయింది. రైస్ వేసుకునేసి ఒక 70% ఉడికించుకునేద్దాము. ఇలా ఉడికించుకున్న 70% రైస్ని ఇప్పుడు మనం చికెన్ ఒక 30% అయితే ఉడికించుకున్నాము, ఎందుకంటే మళ్ళీ మ్యాగ్నేట్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు చికెన్ పైన అంతా మనము బాయిల్ చేసుకున్నాం కదా, ఒక 70% రైస్ వేసుకునేద్దాము. ఇలా మొత్తం రైస్ వేసుకున్నాక పైన ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, కొద్దిగా తీసి పెట్టుకున్నాం కదా మనం ముందుగా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకునేసి కొద్దిగా నెయ్యి వేసుకుందాము. పాలు సఫ్రాను మిక్స్ చేసి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. ఇలా పాలు వేయడం వలన చాలా టేస్ట్ వస్తుంది. అట్లనే కొద్దిగా ఒక వాటరు రైస్ ఉడకపెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, ఒక కొద్దిగా ఒక హాఫ్ టీ గ్లాస్ అంత వేసేసి బాగా సిల్వర్ పేపర్ పెట్టి ఆవిరంతా బయట రాకుండా ఒక 20 minutes sorry 10 to 15 minutes లో ఫ్లేమ్లో దమ్ పెట్టుకునేసినామంటే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. సో చూడండి, మనకు వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సూపర్ అంటే సూపర్ ఉంది కదా చూసేకి. ఇలా మనం చేసుకున్నామంటే అస్సలు రెస్టారెంట్లో ఎట్లా టేస్ట్ ఉంటుందో ఫీల్ అయి తింటాము, సేమ్ ఇంట్లో కూడా అంతే ఫీల్ అయి తింటాము. మరి మీరు ఎందుకు ఆర్డర్ చేసుకొని తింటారంటారా? ఏదైనా చేసుకోవడానికి బద్ధకం అయ్యి లేదా నా వంటలు నేనే రోజు చేసుకొని తినబుద్ధి కానప్పుడు నేనైతే ఆర్డర్ పెట్టుకుంటాను, అంతేగాని డైలీ అయితే పెట్టుకోను. సో ఇప్పుడు ఇలా ఉంది బిర్యానీ అయితే సూపర్ అంటే సూపర్ టేస్టీగా వచ్చింది. సో ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి లైక్ చేసి కామెంట్స్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.